శుభోదయం అండి. తద్దినాల ప్రహసనం. మా చిన్నతనంలో అంటే అరవై అరవై ఐదు సంవత్సరాల క్రితం మా ఇంట్లో పెట్టే తద్దినాల గురించి మీకు రెండు మాటలు మనవి చేస్తాను. ఆ రోజు మా ఇంట్లో మా మేనత్త ముసలావిడ ఎనభై ఏళ్ళ ఆవిడ ఉండేటప్పుడు అని చెప్పాను కదా, ఆవిడ అరుగు మీద కూర్చుని ఆ పొద్దున్నే ఒత్తులు చేసుకునేది. ఆవిడ కంటి చూపు బాగా ఉండేది. అప్పుడు వీధమ్మట మా చుట్టం ఆయన బస్సు దిగి వాళ్ళ ఇంటికి వెడుతున్నాడు మా ఇంటి మీదుగా. వాడిని చూసి పిలిచింది, అరోయ్ ఇలా రా అంది. వచ్చాడు. ఏంటి పిన్ని అన్నప్పటికీ, నీ మొహం మండ, పొద్దున్నే సెంటు మాత్రం రాసావు, మొహం కడుక్కున్నావో లేదో కానీ, సరే ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే అప్పుడు రాజమండ్రి నుంచి వస్తున్నాను పిన్ని. అదే రాజమండ్రిలో రైలు ఎక్కి మంచిలో దిగి అక్కడ బస్సు ఫస్ట్కుని ఫస్ట్ బస్సు ఇప్పుడు దిగాను అన్నమాట ఇక్కడ అని నవ్వేవాడు. వేణు, నీ మొహం మండ, ఈవేళ రావడం ఏమిటిరా, నిన్న మీ అమ్మ తద్దినం కదా, పెట్టలేదేమిటి అనేప్పటికి వాడు కంగు తిని, పెట్టాను పిన్ని, అదే రాజమండ్రిలో. రాజమండ్రిలో ఎక్కడ పెట్టావు? అదే హోటల్లో పెట్టాను పిన్ని అని ఎప్పటికీ వీడు బండబూతులు తిట్టేది, నీ మొహం మండ, హోటల్లో తద్దినం పెట్టడం ఏమిట్రా దరిద్రప్పినిగా అని తిట్టేది. అన్నీ నవ్వేసి వినేసి ఎంచేతంటే వెళ్ళిపోతే మళ్ళీ తిడుతుంది అందుకని చెప్పి వెళ్ళినవు నవ్వి వస్తాను పిన్ని అని వెళ్ళిపోయేవాడు. ఆయన పెద్ద ఆయన, అరవై ఏళ్ళు ఉంటాయి అప్పటికి ఆయన వయస్సు. ఆయనకి రాజమండ్రిలో హోటలు లాడ్జింగు ఉన్నాయి, శ్రీమంతుడే. ఆయన మరి హోటల్లో తద్దినం పెట్టాడో లేదో మనకు తెలియదు, కానీ ఆ రోజుల్లో హోటల్లో తద్దినం పెట్టడం అనేది ఆశ్చర్యం. అంటే ఎందుకు చెప్పానంటే ఇది అది ఆ రోజుల్లో కూడా తద్దినాలు ఎగ్గొట్టే వాళ్ళు ఉండేవారు. కానీ శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా తద్దినం పెట్టేవాళ్ళే ఎక్కువ మంది ఉండేవారు. అది అన్ని కులాల్లోనూ ఉంది. ఇతరత్రా కులాల్లో పొత్తర్లు ఇవ్వడం అని ఆ బ్రాహ్మణులను పిలిచి అవన్నీ కాసిన బియ్యం, రెండు కూరలు అవి ఇవి ఆకులో పెట్టి, కంద ఒకటి, అరటికాయ ఒకటి, ఇంకోటి ఇంకోటి దినుసులన్నీ ఇచ్చి మంత్రాలు చదివించుకుని వాళ్ళ చేతుల్లో పెట్టి తద్దినం అయిపోయింది అనిపించేవారు. ఇతర కులాల్లో అది. ఈ మా సాంప్రదాయబద్ధమైన మా కుటుంబంలో పరిస్థితి ఏమిటయ్యా అంటే మీకు వివరంగా చెప్పాలి. ఆనాడు ఆ రోజుల్లో రేపు తద్దినం అంటే ఈవేళ సాయంత్రం ఇల్లంతా మట్టి పేడ కలిపి అలుగుడతో ఇల్లంతా అలికేవారు. అప్పుడు అన్నీ మట్టి కొంపలే, ఈ ఇలాగ సప్టాలు ఈ ఫ్లోరింగ్లు గట్రా లేని రోజులు.
ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులెట్టి మన్నాడు తద్దినానికి ఇల్లు తయారు చేసేవారు. అయితే ఈ కార్యక్రమం రోజు వంటగదికి ఉండేది. వంటగదిలో పొయ్యి వంట అయిపోయిన తర్వాత రాత్రి తొమ్మిది పదింటికి అందరూ తిన్నాక అంట్లు తోమేసుకున్నాక ఆ వంటగదిని ఇలా అలుగుడ్డతో శుభ్రంగా అలికి ఆ పొయ్యి మీద పక్కన అన్ని చోట్ల ముగ్గులెట్టి పడుకునేవారు. మొన్నాడు వంట గది రెడీ చేసుకునేవారు. అంత జాగ్రత్త. మరి తద్దినం వస్తే మరీ జాగ్రత్త, మొత్తం ఇల్లంతా ఇలా తయారు చేసి ముగ్గులు పెట్టుకునేవారు. మొన్నాడు మళ్ళీ పొద్దున్నే లేచి తుడుచుకునేవారు. పొద్దున్నే స్నానం చేసి మా అమ్మగారు హెల్పింగ్ వచ్చే ఇంకో ఆవిడ వీళ్ళందరూ బొట్టు పెట్టుకోవడానికి వీలు లేదు తద్దినం వంట చేయడానికి. ఆడాళ్ళు తద్దినం అయ్యేదాకా బొట్టు పెట్టుకోవడానికి లేదు. అక్కడ నుంచి మొదలెడితే నాలుగు రకాల పచ్చళ్ళు, నాలుగు రకాల కూరలు. అప్పుడు మిక్సీలు గ్రైండర్లు లేని రోజులు, అన్నీ రుబ్బురోల్లో చేయవలసిందే, పచ్చళ్ళు నూరవలసిందే. అలా పచ్చడి, నువ్వు పచ్చడి, వేపు పచ్చడి. మా ముసలమ్మ గారు వేపు అంతా జాగ్రత్త చేస్తుంది. వేపు ఒకటి, ఇంకో పచ్చడి ఏదో ఒకటి, మొత్తం నాలుగు పచ్చళ్ళు, నాలుగు రకాల కూరలు, పిండి వంటలు, పాయసం చెయ్యాలి, గారెలు, అరిసెలు ఉండాలి. అరిసెలు చెయ్యలేక వదిలేసి అప్పట్లోనే ఇవేవి అప్పాలు చేసేవారు, అరిసెలు ఆల్టర్నేటివ్. ఇవన్నీ తయారు చేయాలండి. ఆ గారెలు వండి కొన్ని ఆ చారులో వెయ్యాలి, చారులో నానబెట్టాలి కొన్ని గారెలు, అదో వెరైటీ మళ్ళీని అన్నం వండాలి కదా. ఇవన్నీ రకరకాలు, నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, ఈ పిండి వంటలు, అన్నం అన్నీ వండేటప్పటికి పొద్దున్న మొదలెడితే ఆరు గంటలకే కాఫీ అయినా తాగేవారు కాదు, చేదస్తం. ఇవన్నీ తయారయ్యేప్పటికి పదకొండు పదకొండున్నర అయ్యేదండి. అప్పటికి తద్దినం పెట్టించే బ్రాహ్మడు చెమటలు కక్కుతూ సైకిల్లో వచ్చేవాడు. ఎంచేతంటే మా శాఖ బ్రాహ్మడు మా ఊళ్ళో లేడు, ఓ పది పదిహేను కిలోమీటర్ల దూరంలో వేరే ఊళ్ళో ఉండేవాడు. వాడు పడుతూ లేస్తూ సైకిల్లో వచ్చేవాడు పాపం. ఆ రెండో బ్రాహ్మడు ఈ ఊరు వాడే, ఆల్టర్నేటివ్ ఎవరో రెండో అతన్ని ఓ ముసలాయన పెట్టేవారు. ఇద్దరు బ్రాహ్మణులు. ఆ బ్రాహ్మడు వచ్చి స్నానం చేసి నూతి దగ్గర చకచక్క కూడా తెచ్చుకునేవాడు. కొన్ని అరిటాకులు అవి మనం ఇస్తే కత్తిపీటను అరిటాకులు చీల్చి దొన్నెలు కట్టేవాడు. తర్వాత ఈ దర్భకర్రలు ఆయనే తెచ్చుకునేవాడు. దర్భకర్రలన్నీ దర్భముళ్ళేసి ఈ తద్దినం పెట్టే వాళ్ళకి ఉంగరాల కింద తయారు చేసేవాడు. నువ్వులు గివ్వులు అవన్నీ ఆయనకి ఇస్తే అవన్నీ తయారు చేసి తద్దినానికి అక్కడికి పెట్టి కూర్చుని అంటే తద్దినం మొదలెట్టేప్పటికి పన్నెండు అయ్యేదండి. అయ్యా మంత్రాలు మొదలెట్టేటప్పటికి ఏం పన్నెండు అయ్యేది అంటే శాతస్థం.
అపరాహ్నం తిరిగాక కానీ తద్దినం పెట్టకూడదని ఓ రూలు అప్పట్లో. పన్నెండు గంటలు దాటాక కానీ తద్దినం పెట్టకూడదట. అందుకని పన్నెండింటికి ఆ తద్దినం మొదలెట్టేవారండి. అప్పటి నుంచి ఆ తతంగం రెండు గంటలు ఉండేదండి. మంత్రాలు దడదడ దడదడ ఆయన చదువుతుంటే, మా తండ్రి గారికి ఆదేశాలు ఇస్తూ ఉంటే ఆయన అవన్నీ చేసుకునేవాడు. ఈ అన్నాలు తినే చోటే ప్రసాదం అని అన్నం అది మూడో ఆకు, బ్రాహ్మణులతో పాటు మూడో ఆకు వేసేవారు పితృదేవతల కోసం. అందులో అన్నీ వడ్డించేవారు. మళ్ళీ మా తండ్రి గారికి సోదరులు ఎవడూ లేరు, కానీ సోదరులు ఉంటే మా తండ్రి గారితో పాటు ఆయన సోదరులు కూడా పక్కన కూర్చోవాలి. ఆడు ప్రాచీనావితి అంటే దంజం ఎడం భుజం మీద కుడి భుజం మీదకి మార్చుకో అని అర్థం. మా తండ్రి గారు మార్చుకుంటే వెనకాల వాడి సోదరులు కూడా మార్చుకోవాలి. ఆయన మమ అంటే వాళ్ళు మమ మమ అనాలి తమ్ముళ్ళు ఉంటే. అందుకే తద్దినం పెట్టేవాడు తమ్ముళ్ళలాగానే ఓ సామెత కూడా వచ్చింది మనకి. వాడు అన్నగారు ఏం చెప్తే వెనకాల అవన్నీ వాళ్ళు చెయ్యాలి. ఇలా కూర్చుని ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ ఉంటే మరీ అట్టహాసంగా ఉండేదండి. మంత్రాలు చదివి అవి చేసి మౌనేన భోజనం కుర్యాత్. భోజనం చేసేటప్పుడు మా పురోహితుడు మాట్లాడేవాడు కాదండి, సైలెంట్గా తినేవాడు భోజనాలు మొదలెట్టాక. ఆడాళ్ళు వడ్డిస్తూ ఉంటే సైగలే సైగలు చేసి ఆయన రెండోవాడు, రెండో బ్రాహ్మడికి పని ఏమి ఉండదండి. ఆఖరిని ఈ మంత్రాలు అయ్యాక ఏదో ఓ మాట ఉంటూ ఉంటుంది, ఈ అది విని ఆయన అనడం అంతే. బ్రాహ్మడికి పని ఏమీ లేదు, మంత్రాలు చదివే పని. అలా సాగేవండి. ఈ వాళ్ళు భోజనాలు చేస్తుండగా మా తండ్రి గారికి తద్దినం పెట్టే కర్త ఆయన ఈ దేవుడాకులో ఉన్న అన్నం, ఈ గారెలు అవి ఇవి మొత్తం అన్ని రకాలు కలిపి మూడు పిండాలు తయారు చేసేవాడండి. వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఆ పిండాల మీద పూజ, మళ్ళీ ఈ దర్భకర్రలు నువ్వులు గివ్వులు అన్నీ చల్లి మళ్ళీ మంత్రాలు మొదలెట్టేవారండి. ఏడిపించేసేవారు అనుకోండి మమ్మల్ని పిల్లల్ని. ఆ మూడు పిండాలు తండ్రి తండ్రి తర్వాత పితామహుడు, తండ్రి తండ్రి తర్వాత ప్రపితామహుడు, అంటే ఆ తండ్రి గారి తండ్రి, మూడు తరాలకి మూడు పిండాలు పెట్టించేవారండి. పూజలు చేసేవారు నువ్వులతోటి దర్భకర్రలతోటి వాడి. అది అయిన తర్వాత మాకు ఇక్కడ ప్రాణం పోయేదండి, పిల్లలం కదా, అంతా పది పన్నెండేళ్ళ లోపు, నాకన్నా చిన్నాళ్ళు మిగతా వాళ్ళు. మాకు అంత క్రితం రోజు మిగిలిన సద్దన్నం, ఆవకాయ జాడి, పెరుగు, ఆ మా దొడ్లో దూళపాకు ఉందండి, ఒక ఆవు ఉండేది అప్పుడు, ఆ దూళపాకులో పెట్టేవారండి. పొద్దున్నే ఏడింటికి ఆ చద్దన్నాలు ఆవకాయ వేసుకు తిని పెరుగు వేసుకుని అన్నం తినేవాళ్ళం. టిఫిన్లు లేవు ఆ రోజుల్లో. ఈ ఎప్పుడో ఏడింటికి తింటే ఇంకా ఎక్కడుంటుందండి, రెండు దాటిపోయింది. ఆకలితో నకనకలాడిపోయేవాళ్ళం. ఆ ఈ పిండాల పూజలు అవి అన్నీ అయిన తర్వాత మళ్ళీ దొడ్డుగుమ్మంలో ఇంటి ముందు అక్కడ ఏదో పెట్టేవాడు ముందే, ఆకేసి ఏవో నువ్వులు అవి చల్లి ఇది చేసేవాడు. అక్కడికి వచ్చి మళ్ళీ మంత్రాలు చదివాడండి. చదివి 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 అక్కడ పూజ చేయించి, అదేమో అంత క్రితమేమో బిగినింగ్లో చేసేవాడు అది. అవి ఎగిరిపోకుండా కాకులు చేరకుండా దాని మీద ఓ పీట మూతెట్టేవారు. ఇప్పుడు ఆ మూత తీసి మళ్ళీ పూజ చేయించి అవన్నీ సరి చేసేవాడు. మేము దొడ్లో ఆయన ఎదురుగుండా నుంచుని ఆ మంత్రాలు చదివే బ్రాహ్మణ్ణి చంపేద్దాం అన్నంత కసితో చూసేవాళ్ళం. ఎంచేతంటే ఆకలి రెండు అయిపోయింది, ఏం పెట్టరు, ఎప్పుడో ఏడింటికి తిన్న సద్దన్నం. ఆ బ్రాహ్మడు కూడా గుర్తించేవాడు. ఇదన్ ఈ తతంగం కూడా అయ్యాక అప్పటికి తద్దిన కార్యక్రమం పూర్తి అయ్యేదండి. అప్పుడు బ్రాహ్మడు, అమ్మా మీరు బొట్టు పెట్టుకోవచ్చు ఆడవాళ్ళు అని అరిచేవాడు. అది అయిన తర్వాత రెండో అరుపు, అమ్మా పిల్లలకి పలహారాలు పెట్టచ్చు అనేవాడు. అమ్మయ్య ఏదో ఒకటి పెడతారులే అని తృప్తి పడేవాళ్ళు. అలా ఉండేదండి. సరే ఏవో ఆ గారెలు అవి పెట్టేవారు. ఇదంతా అయ్యాక అక్కడితో అయిందండి. ఈ దొడ్లో అరిటాకు పరిచి నువ్వులు దర్భకర్రలు జల్లినవి ఈ అవశేషాలు అక్కడ గదిలో అంటే వసారాలో భోజనాలు చేసిన చోట మూడు పిండాలు, ఆ ఆకులు, దాని మీద జల్లిన ఇవి, ఆ దొన్నెలు దొన్నెలు కట్టేవాడు. ఆ దొన్నులో ఉన్న నువ్వులు అవి ఇవి బియ్యం ఇవన్నీ కలిపి మూట కట్టి అరే ఆ పిండాల మట్టుకి ఆవుకు పెట్టించేవారు. ఆవు ఉంటే, ఆవు లేదంటే అవి కూడా కలిపి ఓ మూట కట్టి అంగవస్త్రంలో మా నాన్నగారిని తీసుకుని అక్కడ గోత్స నదిలో కానీ ఈ చెరువులో కానీ కలపాలి. ఎందుకు ఆల్టర్నేటివ్ అంటే వేసంకాలం గోస్త గోత్స నదిలో నీళ్లు ఉండేవి కాదు, అందుకని చెరువులో కలిపేవారు పట్టుకెళ్ళి. ఆ రెండో బ్రాహ్మడు కూడా వెళ్ళి ఏవో నాలుగు మంత్రాలు చదివి అవి చెరువులో కల్పించి స్నానం చేయించి తీసుకొచ్చేవాడు. అక్కడికి కార్యక్రమం పూర్తయ్యేదండి. ఆ తర్వాత మా తండ్రి గారు మిగతా వాళ్ళు ఎవరో ఆ ఊళ్ళో ఉన్న చుట్టాలు వాళ్ళని భోజనానికి పిలిచి దగ్గర చుట్టాలు, ఇంకో మేనత్త గారు వాళ్ళు వీళ్ళు ఉండేవారు ఊళ్ళో బలగం, వాళ్ళందరినీ కూర్చోబెట్టి భోజనాలు చేసి వాళ్ళు తిన్నాక మళ్ళీ మేము తిని మాకు పలహారం పెట్టారు కదా, అందుకని పెద్దవాళ్ళు తిన్నాక కానీ పెట్టేవారు కాదు. ఇవన్నీ అయ్యేప్పటికండి ఆ బ్రాహ్మడు, విదేశీ బ్రాహ్మడు అంటే ఎక్కడి నుంచి వచ్చిన బ్రాహ్మడు, ఊళ్ళో బ్రాహ్మడు ఒక కునుగు తీసేవారు. మా నాన్నగారు భోజనం చేశాక చేయి తుడుచుకుని వాళ్ళకి సంభావన ఇచ్చి పంపించేవాడు. సంభావన అంటే ఏమి ఇచ్చేవారండి అప్పుడు? ఊళ్ళో బ్రాహ్మడికి అర్ధ రూపాయి తాంబూలంలో పెట్టిచ్చేవారు. పొరుగురు నుంచి వచ్చిన బ్రాహ్మడికి రూపాయి మంత్రాలు చదివాడు కనుక, సరే సైకిల్లో వచ్చాడు కనుక సైకిల్ అద్దెగా కింద ఓ అర్ధ రూపాయి రూపాయి అన్నాడు ఆయనకి ఇచ్చేవారు. కాకపోతే వేసంకాలం అయితే ఆ రెండేసి మామిడి పళ్ళు చేతిలో పెట్టి ఆ కొత్త విసిరికర్రలు తెచ్చేవారు. ఆ విసిరికర్రలతో ఒకసారి విసిరి ఆ విసిరికర్రలు వాళ్ళకి ఇచ్చేవారండి. అలా ముగించేవారండి. అయ్యా ఎంత ప్రహసనం ఉందండి తద్దినం అంటేను, ఎన్ని మంత్రాలండి తెగ చదివేవారు.
మరేమో ఇప్పుడు కాలం మారిపోయింది. అర్ధ శతాబ్దం దాటిపోయాక ఇప్పుడు ఉన్నాయా ఇవంటే? సాంప్రదాయబద్ధమైన కుటుంబాలు, చేతస్థులు, పాతరం వాళ్ళు ఉన్నవాళ్ళు ఇప్పటికే కొద్దిమంది ఇలా తద్దినాలు పెడుతున్నామంటే నిజమే. కాకపోతే ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నవాళ్ళు, పొద్దున్నే తొమ్మిది అయ్యేప్పటికి ఆఫీస్కి బయలుదేరవలసిన వాళ్ళు ఏం చేస్తున్నారండి? అదేదో గబగబా పొద్దున్నే ఏడింటికి ఆ బ్రాహ్మడు వస్తాడు, ఆ మంత్రాలు చదివేస్తాడు, వాళ్ళకి భోజనాలు ఎట్టింగ్ చేస్తాడు, వీళ్ళు భోజనం చేసేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఆఫీసుకు పోతున్నారు. మరి అపరాహ్నం తిరిగాక తద్దినం పెట్టాలన్న రూలు పాటించట్లేదు. ఆ మంత్రాలు కూడా కొంచెం తగ్గించేశారు. ఇలా రకరకాలుగా ఇప్పుడు జరుగుతున్నాయండి. కాకపోతే తగ్గిపోయాయి. తద్దినం పెట్టాలంటే చిరాకు పడే జనం ఎక్కువైపోయారు. సరే, ఇప్పుడు తద్దినం పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గుర్తు చేసుకుని వాళ్ళకి నివాళులు అర్పించటం, ఏడాదికో రోజు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేయడం, అది తద్దినం రూపంలో చేయాలి అనేది శాస్త్ర సంబంధమైన విషయం. ఆ శాస్త్రం సాంప్రదాయం పాటించే వాళ్ళు ఇప్పుడు తగ్గిపోయారు. ఇంచేతంటే లైఫ్ స్టైల్ మారిపోయింది కదా. ఆ నగరాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి సాగట్లేదు పాపం. అంచేత ఇప్పుడు సాగకపోవటం ఒకటిని, ఇంకోటి ఏంటంటే వెసులుబాటు లేకపోవటం. ఇప్పుడు అన్నీ పెరిగినట్టే ఈ బ్రాహ్మణ మంత్రాలు చదివే బ్రాహ్మణుల యొక్క రెమ్యూనరేషన్స్ అవి కూడా పెరిగాయిగా. ఇప్పుడు మంత్రం చదివే బ్రాహ్మడికి వెయ్యి రూపాయలు, ఆ రెండో బ్రాహ్మడికి మమ అనేవాడికి ఐదు వందల రూపాయలు ఇచ్చి వాళ్ళని తెచ్చుకుని పెట్టుకుని చేదస్తంగా చేస్తున్నారు ఇంకాను. ఇప్పుడు అన్నీ పెరిగినట్టు పెరిగాయి కనుక దాని గురించి వర్రీ అవ్వట్లేదు. కాకపోతే తొమ్మిదింటికి ఉద్యోగానికి వెళ్ళాలి, లేకపోతే ఊడిపోతుంది కదా. ఇలాంటి పరిస్థితులన్నీ ఇప్పుడు వచ్చాయండి. పాతకాలం ప్రహసనం గుర్తు చేసుకుంటే నవ్వు వస్తుంది. అయ్యా, ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి పెళ్ళిళ్ళవి. ఇంకోటి ఇంకోటి కాలానుగుణంగా వచ్చిన మార్పులు, ఆ మార్పుల గురించి ప్రహసనాల్లా పాతకాలంలో ఎలా ఉండేవో అవన్నీ మీకు మనం చేస్తున్నాను. అయ్యా, మళ్ళీ ఇంకో రోజు ఇంకో ప్రహసనం చెబుతానండి. సెలవు.